భారతదేశ ప్రజానికానికి మంచి శుభవార్తని, అభివృద్ధికరమైనటువంటి వార్తని CPIML New Democracy, PCC CPIML రెండు సంస్థలు నిన్న విలీనమవుతూ భారత ప్రజానీకానికి మంచి ప్రకటనని అందజేశారు. ఈ ప్రకటనని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విప్లవకారులు, దేశం నుండేటువంటి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కామకులు అందరూ అభినందిస్తున్నారు, హర్షిస్తున్నారు. ఈ రెండు సంస్థల యొక్క విలీనం భారత విప్లవోద్యమ విజయవంతానికి, అలాగే రేపు రానున్నటువంటి వర్గ పోరాటాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసుకుంటేందుకు ఈ రెండు సంస్థల యొక్క విలీనం తోడ్పడుతుంది. అట్లాగే ఈరోజు ముఖ్యంగా అమెరికా సామ్రాజ్యవాదం పాలస్తీనా ప్రజలపైన, మూడో ప్రపంచ దేశాలపైన దాడులు చేస్తూ, దౌర్జన్యానికి పాల్పడుతూ ఒక రకంగా గుండాయిజం కొనసాగిస్తున్నది. ఇట్లాంటి సామ్రాజ్యవాద యొక్క వ్యవస్థని ఎదుర్కొంటేందుకు ఈ కలయిక ఎంతో తోడ్పడుతుంది. అట్లాగే ఈరోజు భారతదేశంలో మతోన్మాద మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాలు గత కొద్ది రోజుల నుంచి, అంటే దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి దేశాన్ని పరిపాలన చేస్తున్నాయి. రైతు వ్యతిరేకమైనటువంటి యొక్క వైఖరిని అనుసరిస్తున్నది. కార్మిక వర్గాన్ని, వారికి ఉన్నటువంటి హక్కుల్ని, అంటే దాదాపు నలభై నాలుగు చట్టాల్ని నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మిక వర్గంకు ఉన్నటువంటి హక్కులన్నింటినీ కాలరాసేస్తున్నది. వాళ్ళని తీవ్ర స్థాయిలో శ్రమ దోపిడికి గురి చేయటందుకు పూనుకున్నది. ఒక రకంగా దేశంలో రైతాంగం ముఖ్యంగా మూడు చట్టాలకు వ్యతిరేకంగా పోరాడారు. అంటే మన భూమిని, మన వ్యవసాయ రంగాన్ని దివాలా తీసి కార్పొరేటు పెట్టుబడిదారులకి దారాదత్తం చేయటానికి పూనుకున్నారు. ఇట్లాంటి ఒక స్థితిలో రైతులు పెద్ద ఎత్తున తమ ఉద్యమ పోరాటాన్ని కొనసాగించి ఈ మతోన్మాద బీజేపీ ప్రభుత్వం యొక్క మెడల్ని వంచి తమ హక్కుల్ని సాధించుకున్నారు, భూమిని కాపాడుకున్నారు, మూడు చట్టాలను వెనక్కి కొట్టగలిగారు. ఇట్లాంటి జరగటింది గల ఉద్యమాలు కారణాలు ఏంటి అంటే, ముఖ్యంగా మతోన్మాద మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ ఫాసిస్టు ధోరణులు, ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక ధోరణులన్నింటినీ ఎదుర్కొంటేందుకు ఈ కలయిక, ఈ రెండు సంస్థల యొక్క కలయిక ఎంతగానో తోడ్పడుతుంది. అట్లాగే ఈరోజు మధ్య భారత ప్రాంతంలో విప్లవకారులని అంతమొందిస్తాం, మార్క్సిజం లేకుంటేనే, నక్సలిజాన్ని లేకుంటేనే చేస్తానని చెప్పి ఒక పక్క మోడీ అంశాలు ప్రకటనలు చేస్తూ ఆదివాసీ గిరిజనులపైన, వారి హక్కులపైన, వారి చట్టాలని కాలరాస్తూ వివరిస్తూ వారి తరపున పోరాడుతున్నటువంటి ఆదివాసీల తరపున పోరాడుతున్నటువంటి విప్లవకారులని వందలాది మందిని హత్యలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఉన్నది. వాళ్ళ చట్టాలన్నింటినీ ఉల్లంఘిస్తూ ఖనిజ సంపదని కార్పొరేట్లకి దారదత్తం చేయటందుకు, ముఖ్యంగా ఆదాని అంబానీ సామ్రాజ్యవాద కంపెనీలకు అప్పగించడానికి పూనుకుంటున్నటువంటి ఒక ఈ దశలో ఈ విప్లవకారుల యొక్క ఐక్యత అనేది, ఈ రెండు సంస్థల ఐక్యత అనేది ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. అలాగే ఇట్లాంటి ఫాసిజాన్ని ఎదిరించడానికి, ఎదుర్కొంటేందుకు మోడిషాలు తీసుకొస్తున్నటువంటి కార్మిక, రైతు, ఆదివాసీ వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని తిప్పికొట్టేందుకు తోడ్పడుతుంది. అట్లా ఈ రోజు మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి, తర్వాత ట్రైబల్స్ మీద దాడులు జరుగుతున్నాయి. వాళ్ళని అణిచివేసేటువంటి వైఖరిని ఈ ప్రభుత్వాలు చేపట్టే కేంద్ర ప్రభుత్వం వీటన్నిటిని ఎదుర్కొంటేందుకు కూడా తోడ్పడుతుంది. అట్లాగే ఈ రోజు దేశంలో పర్యావరణ సమస్య అనేటువంటిది కూడా ఒక తీవ్రమైనటువంటి ఒక సమస్యగా మారింది. ఇట్లాంటి పర్యావరణ సమస్యని కూడా పరిష్కరించుకుంటేందుకు, ఇట్లాంటి విషయాలల్లా తగిన విధంగా వ్యవహరించేందుకు, తగిన పోరాటాల్ని ముందుకు తీసుకురాటేందుకు ఇది తోడ్పడుతుంది అనేటువంటి చెప్పి మేము భావిస్తున్నాం. మేము భావించడమే కాదు, ఈ దేశంలో ఉండేటువంటి విప్లవ అభిమానులు, అట్లాగే విప్లవ శ్రేణులు, అట్లాగే భారత ప్రజానికం అంతా కూడా కనీసం ఐక్య కార్యాచరణ అయినా కొనసాగించండి, ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా, ఈ మతోన్మాద బీజేపీకి వ్యతిరేకంగా, ఈ దోపిడీ కార్పొరేట్ పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఐక్య కార్యాచరణ కొనసాగించమని చెప్పి కోరుకుంటున్నటువంటి ఒక ఈ దశలో ఐక్య కార్యాచరణతో పాటు ఐక్యమయ్యేటువంటి కార్యక్రమాన్ని కూడా CPI(ML)NDC అఖిల భారత మహాసభలో చర్చించి భారతదేశంలో భావసారూప్యత కలిగినటువంటి మౌలికమైనటువంటి ఒక విషయాలలో ఏకీభావం ఉన్నటువంటి సంస్థలన్నిటితోటి ఐక్యం కావాలి అని చెప్పి భావిస్తున్నది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఎస్వి వెంకటేశ్వరరావు సంస్థ CPI(ML)NDC ఏదైతుందో ఆ సంస్థతోటి కామ్రేడ్ యతేందర్ కుమార్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి CPI(ML)NDC అఖిల భారత స్థాయిలో చర్చలు జరిపి ఒక అవగాహనకు వచ్చి ఐక్యమయ్యాయి. అట్లాగే ఇప్పుడు పిసిసి తోటి కూడా ఐక్యమైంది. రేపు రానున్న కాలంలో ఇంకా కొన్ని సంస్థల్ని విలీనం చేయటానికి చర్చల్ని కొనసాగిస్తున్నది. రానున్న కాలంలో దేశంలో CPI(ML)NDC Yatender Kumar గారి నాయకత్వంలో బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించాలి. అది నూతన ప్రజాస్వామిక విప్లవోద్యమ విజయవంతానికి కావాల్సినటువంటి ప్రయాణాన్ని కొనసాగించాలి అని చెప్పి ఇప్పుడు భావించి వాటికి సంబంధించినటువంటి ఐక్యత చర్చల్ని ఉధృతం చేయటం అనేటువంటిది జరిగింది. దీన్ని దేశంలో ఉండేటువంటి ప్రజానీకమంతా, విప్లవ సంస్థలన్నీ, విప్లవ అభిమానులు, విప్లవ శ్రేణులు ఆలోచించాలని చెప్పి అటువైపు అడుగులు వేయాలని చెప్పి కోరుతున్నాం. చీలికల్ని నివారించాలి. చీలికలకి పూనుకుంటున్నటువంటి శక్తుల్ని ఓడించాలి, అట్లాగే అట్లాంటి శక్తుల్ని ఖచ్చితంగా ఆలోచింపజేయాలి అనేది CPI(ML)NewDemocracy వైఖరి. ఆ వైఖరిని దేశంలో ఉన్నటువంటి ప్రజానికి కొంత బలపరచాలని చెప్పి, రానున్న కాలంలో వర్గ పోరాటాలకి తమ తోడ్పాటుని అందించాలని చెప్పి ఈ సందర్భంగా CPI(ML)NewDemocracyగా భావిస్తూ, ఈ ఐక్యతని అభినందిస్తూ, దీన్ని దేశవ్యాప్తంగా విస్తృత ప్రచారం చేయాల్సిందిగా ప్రజలకు, పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నాం.